Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe aloo pulao. Morning హడావుడిగా లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఈజీగా రెడీ అయ్యి ఈ ఆలు పలావ్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా రెడీ అయిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మరింకెందుకు ఆలస్యం, టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీ ఆలు పలావ్ని ఎలా సింపుల్గా తయారు చేయాలో చూసేద్దామా? పలావ్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా రైస్ని నానబెట్టి తీసుకోండి. అందుకోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో రెండు గ్లాసుల వరకు రైస్ని తీసుకున్నాను. నేను తీసుకున్న రైస్ వెయిట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. అలాగే నేను బాస్మతి రైస్ను తీసుకున్నాను. మీరు బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న రైస్ను వాటర్ పోసి ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టండి. తర్వాత మిక్సీ జార్ను తీసుకొని పది నుంచి పదిహేను పచ్చిమిర్చి, మీడియం సైజ్గా ఉన్న మూడు టమాటాలను తీసుకొని పొడవు ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న టమాటాల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత పలావ్ని ప్రిపేర్ చేసేందుకు స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అనేవి మీ ఇంట్లో అందుబాటులో ఉన్న మసాలాలను మాత్రమే వేసుకోవచ్చు. నేనైతే రెండు మరాఠీ మొగ్గలు, మూడు కచ్చపచ్చగా దంచిన ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, నాలుగు లవంగా, రెండు బగారా ఆకు, కొద్దిగా రాతి పువ్వు. మసాలాలు వేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, పొడవు ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, పొడవుగా కట్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, మూడు రెమ్మల కరివేపాకు, పావు కప్పు వరకు పుదీనా, పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసేయండి. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత నాలుగు మీడియం సైజ్గా ఉన్న ఆలూని తీసుకొని ఆలూపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా కాస్త పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని పోపులోకి వేసేయండి. ఆలు వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆలు చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటా మిశ్రమం వేసి పోపు కలిసేలా బాగా కలపండి.
పోపు చక్కగా కలిసిన తర్వాత టమాటా మిశ్రమం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. టమాటా మిశ్రమం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలగానే రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వేసిన తర్వాత మీ రుచికి తగినంత కారం, కారం పూర్తిగా ఆప్షనల్. ముందుగా గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి పేస్ట్ మీకు కారానికి సరిపడా ఉన్నట్టయితే కారాన్ని స్కిప్ చేసేయండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు గరం మసాలాను వేసుకోండి. మసాలా వేసిన తర్వాత పోపు కలిసేలా మరొకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత కారం మసాలాలు ఫ్రై అయ్యేంత వరకు మరొక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు పెరుగును వేసి పెరుగు కలిసేలా మరొకసారి బాగా కలపండి. పెరుగు చక్కగా కలిసిన తర్వాత మళ్ళీ బౌల్పై మూతను పెట్టి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. పెరుగు మసాలాలు చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే ముందుగా మనం రైస్ని ఏ గ్లాస్తో కానీ లేదా ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రైస్కి కప్పున్నర వాటర్ చొప్పున యాడ్ చేసుకోండి. నేను రెండు గ్లాసుల వరకు రైస్ని తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ని వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మళ్ళీ బౌల్పై మూతను పెట్టి వాటర్ మసిలేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే నానబెట్టిన బాస్మతి రైస్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి రైస్ను మాత్రమే ఇలా మసులుతున్న వాటర్లోకి యాడ్ చేసుకోండి. రైస్ మొత్తం వేసిన తర్వాత మరొకసారి రైస్ వాటర్ కలిసేలా బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి రైస్ కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించండి. రైస్ ఇలా వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నెయ్యి వేసిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి బౌల్పై మూతను పెట్టి రైస్ పూర్తిగా దగ్గర పడేంత వరకు ఉడికించండి.
ఇలా మధ్యలో ఒకసారి రైస్ని కలపడం ద్వారా మసాలాలన్నీ రైస్తో చక్కగా కలిసిపోతాయి. రైస్ ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలు పలావ్ రెడీ. ఎంతో టేస్టీగా ఈజీగా ఆలు పలావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆలు పలావ్ని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.